యేసుక్రీస్తు నామమున ఉదయకాల సమయంలో యేసు వైపు చూచుచు అనేటువంటి ఆధ్యాత్మికమైన అనుదిన కార్యక్రమమునకు వచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈ చక్కటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరము నడిపిస్తున్నటువంటి మరి ధనరాజయ్య గారికి వారి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు. చాలా సంతోషం, మరొక దినాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆయన సన్నిధిలో కూడి ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధించి ఆయన చేసిన మేలులను ఉపకారములను మనము మరి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఆనందించటానికి దేవుడు మనకిచ్చిన ఈ చక్కటి శుభదినాన్ని బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి యొక్క దినము దేవుని యొక్క వాక్యము మనం చదువుకొని మరి ముందుకు వెళ్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనాన్ని ఎవరైనా చదివి వినిపించవలసిందిగా మనవి చేస్తున్నాను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనం.
ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి.
చాలమ్మా,
అప్పుడు ఆయన
చాలమ్మా, ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయి ఉన్న మా గొప్ప తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభువా నీ వైపు చూస్తూ తండ్రి నీ సన్నిధిలో ప్రభువా కొంత సమయాన్ని గడపటానికి మాకు ఇచ్చిన ఈ యొక్క చక్కటి శుభదినాన్ని బట్టి వందనాలు. ఈ దినము ప్రభువా నీ సన్నిధి ఆవరణములోనైనా అయ్యా మరి నీ బిడ్డలతో మాట్లాడటానికి నైనా మరి నేను ఏ పాటి వాడిని తండ్రి, నాలో నీ ఉండండి. మరి నైనా మా హృదయాలకు ఏ వాక్య సందేశం అవసరమై ఉన్నదో నీవే సాక్షాత్తు మాట్లాడి ప్రభువా మమ్మల్ని పరికొల్పండి. ఆధ్యాత్మికముగా తండ్రి దినదినము మమ్మల్ని అభివృద్ధి బాటలోనికి నడిపిస్తావని నమ్ముచు నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందుకుని నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదవబడిన వాక్య భాగం గురించి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈ యొక్క చివరి ఈ మాసంలో మరి నాకు ఇచ్చినటువంటి ఈ దినము బేస్తవారము చివరి వారముగా మనం చూస్తున్నాం. ఇంకా 2-3 రోజులు ఉంటే ఈ నెల అయిపోవస్తుంది. ప్రారంభంలో కూడా నేనే చెప్పినాను అనుకుంటున్నాను, మరి ముగింపు కూడా నాతోనే జరుగుతుంది ఈ మాసము. ఏదేమైనా దేవుడు దినదినము దేవుడు మనకు ఇస్తున్న ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో మనం గమనించినట్లయితే కొన్ని మాటలను మనం అక్కడ చూస్తున్నాం. 9వ అధ్యాయము 28వ వచనంలో మత్తయి సువార్త, అక్కడ ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, ఇక్కడ మనం చదివినటువంటి వాక్య భాగంలో ఒక డౌట్ మరి దాన్ని ఏమంటారంటే క్లియర్ చేసుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒక డౌట్ను మరి వ్యక్తపరుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఎవరికి డౌట్ వచ్చింది అనేది మనం ఆలోచిస్తే యేసు క్రీస్తు ప్రభువారికి ఒక డౌట్ వచ్చింది. వచ్చి ఆయన ఏమంటున్నాడు అనంటే, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఆ ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట పడుతూ ఉన్నారు. ఆ ఇద్దరు గ్రుడ్డివారు దావీదు కుమారుడా అని చెప్పి పై వచనాల్లో మనం చూస్తే దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని కేకలు వేస్తూ ఆయన వెంటబడుతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే వారిని ముట్టి స్వస్థపరచలేదండి. ఆయన వెంట పడుతా ఉన్నా, ఆగండి, మీరు నా వెంట రామాకండి, నేను మిమ్మల్ని మరి శుద్ధి చేస్తాను అని చెప్పి వెంటనే స్వస్థపరచలేదు. వారిని ఒక మాట అడుగుతూ ఉన్నాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? క్రైస్తవ జీవితంలో ఆధ్యాత్మికముగా ప్రతినిత్యము మనం ఎదగాలి అని అంటే, మనము దేవుని సన్నిధిలో ప్రతినిత్యము కూడా దేవునికి దగ్గరగా ఉండాలి అని అంటే దేవుణ్ణి నమ్మేవారిమిగా మనం ఉండాలి. ఎలా నమ్మాలి మరి? చాలామంది క్రైస్తవులం అని చెప్పుకుంటూ మరి దేవుణ్ణి నమ్మలేని వారిగా ఉంటున్నారండి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మందిరానికి వెళ్తుంటారు, పాటలు పాడుతుంటారు, ప్రసంగాలు చేస్తూ ఉంటారు, ఇంకా అద్భుతాలు చూస్తూ ఉంటారు, ఏమేమో మరి కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉంటారు. కానీ మనస్పూర్వకంగా దేవుణ్ణి ఇష్టపడరు, మనస్పూర్వకంగా దేవునికి సరెండర్ గారు, సమర్పించుకోరు. తెలుగులో మనం మాట్లాడుకోవాలంటే దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోకపోవడం వల్ల జీవితాలు, క్రైస్తవ జీవితాలు కూడా చాలా చిన్న భిన్నాలుగా అయిపోతూ ఉన్నాయండి. చాలా మటుకు మరి అశాంతితో బ్రతుకుతున్న కుటుంబాలను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్న విషయం ఏంటి అని అంటే, ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నమ్మకము అనేది చాలా ఇంపార్టెంట్. నమ్మకం అనేది క్రైస్తవ జీవితానికి ఒక పునాది లాంటిది. నమ్మకం అనేది క్రైస్తవ జీవితానికి ఒక పునాది లాంటిది. నమ్మకం లేకపోతే క్రైస్తవులుగా ఉండడం అనవసరమని నేను ఈ దినము కంఠపాఠముగా చెప్పగలను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వారితో మాట్లాడుతున్నాడు. ఎందుకు అలా మాట్లాడుతున్నాడు అని అనేది మనం ఆలోచిస్తే, ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని ఎందుకు ఆయన అలా మాట్లాడుతున్నాడు అని అంటే, ఒకసారి యోహాను సువార్త 9వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే, యోహాను సువార్త 9వ అధ్యాయము 22వ వచనంలో మనం ఇక్కడ గమనిస్తే, అక్కడ ఒక గ్రుడ్డివాణ్ణి యేసు ప్రభువారు స్వస్థపరిచారు. స్వస్థపరిచినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితి ఎలా ఉంది అని అంటే, మనం ఆ వాక్యంలోనికి మనం వెళ్తే, వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగు చెప్పిరి, ఎందుకనినా ఆయన క్రీస్తు అని ఎవడైనను ఒప్పుకొనిన ఎడల వానిని సమాజ మందిరములో నుండి వెలివేత్తుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని ఉండిరి. ఇక్కడ మనము ఆలోచిస్తే, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇద్దరి గ్రుడ్డివారితో ఈ మాట మాట్లాడుతున్నాడు అని అంటే, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని ఎందుకు అడుగుతున్నాడు అని అంటే, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తే యేసుక్రీస్తు వెంట మూడు రకాల జనాంగాలు మరి ఉన్నారని మనం చెప్పుకోవచ్చు.
మూడు రకాల జనాలు అంటే, ఒకటి ఆయన వెంట పడినట్టు, ఆయన వెంట వస్తున్నటువంటి వారిలో మొదటి రకం ఎవరు అని అంటే, స్వస్థత చేస్తే కనులారా చూడటానికి ఆయన వెంట వస్తూ ఉన్నారు. రెండోది, స్వస్థత పొందుకోవటానికి ఆయన వెంట వస్తూ ఉన్నారు. మూడో కేటగిరీ వారు ఎవరు అని అంటే, ఆయనను మరి స్వస్థపరిచినప్పుడు ఇది ఎలా చేస్తున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని శోధించటానికి, ప్రశ్నించటానికి, తర్వాత ఆయన మీద నిందలు వేయటానికి, అపహాసించటానికి మరి ఆయన వెంట వచ్చేటువంటి గుంపు మూడో గుంపుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్టయితే యేసుక్రీస్తు ప్రభు వారిని వారు నమ్మటం లేదు, యూదులు నమ్మటం లేదు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన స్వస్థత ఎందుకు చేకూరుస్తున్నాడు, అనేకులకు ఎందుకు ఆయన అంత గొప్పగా ఆశ్చర్యకరముగా మరి అద్భుతాలను చేస్తున్నాడు, ఈయన మరి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుని కుమారుడు, మన పాపముల కొరకు ఆయన దిగి వచ్చినటువంటి గొప్ప దేవుడు అని చెప్పి వారు నమ్మటం లేదండి, విశ్వసించటం లేదండి. వారు ఆయన్ను ఎంతప్పటికీ ఈయన వడ్రంగి వాని కుమారుడే కదా, మరి యోసేపు మరియ వారి కుమారుడే కదా అని చెప్తూ, మరి యాకోబు వారి సహోదరుడే కదా అని చెప్పి సాదా సీదాగా మరి మాట్లాడుకుంటూ ఆయన్ను మరి గుర్తించలేకపోతున్నారు. ఆయన వెంట వెళ్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారు వెంట వెళ్తూ ఉన్నారు, ఆశ్చర్య కార్యాలు చూస్తూ ఉన్నారు, ఎన్నో అద్భుత కార్యాలు చూస్తున్నారు. కానీ వారి నేత్రాలు, మనోనేత్రాలు తెరవబడలేని పరిస్థితిలో మనం చూస్తున్నాం. చూడండి, ఎంత బాధాకరమైనటువంటి విషయమో ఒకసారి మనం ఆలోచించాలి. నిజముగా ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచిస్తే దేవుని సన్నిధికి మనం వెళ్తూ ఉన్నాం. దేవుని సన్నిధికి మనము మరి అనేక దినాల నుంచి మనము మందిరాల్లో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాం. మరి చర్చిలో ముందుండి పెద్దగా ఉండి, సంఘ పెద్దలుగా ఉండి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ దినము నా ఆవేదన ఏంటి అని అంటే, మన హృదయము దేవునికి సంపూర్ణంగా ఇచ్చుకోలేని పరిస్థితిలో ఎంతో మంది ఉన్నారు. తద్వారా ఎంతో నష్టాన్ని అనుభవిస్తున్నటువంటి క్రైస్తవులు లేకపోలేదండి.
ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతారో, సంపూర్ణంగా విశ్వసిస్తారో, సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడి జీవిస్తారో, సంపూర్ణంగా ఆయన వైపు చూస్తారో, దేవుడు అనేకమైనటువంటి మేలులతో ఆ కుటుంబాన్ని, ఆ సంఘాన్ని, ఆ జీవితాన్ని, ఆ వ్యక్తిని మరి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదించటానికి అవకాశం ఉంది. మనం చెప్పుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరి అబ్రహాము జీవితంలో ఈ విధముగా జరిగినట్టుగా మనం చూస్తాం. ఆయన దేవుణ్ణి నమ్మెను గనక విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. ఆయన దేవుణ్ణి నమ్మాడు. రా, నువ్వు బయలుదేరి వచ్చేసేయి అని అంటే ఇంకా ఏం ఆలోచించకుండా వెంటనే వెనువెంటనే బయలుదేరి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుణ్ణి మనం నమ్మేవారముగా ఉండాలి. ఎందుకు యూదులు దేవుణ్ణి నమ్మలేకపోతున్నారు అని అంటే, అక్కడ మరి మనం చూసినప్పుడు ఒకసారి లూకా సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే, లూకా సువార్త 8వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. త్రోవ ప్రక్కనుండు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకునున్నట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యమును ఎత్తుకొని పోవును. వీరెందుకు నమ్మటం లేదు అని అంటే, వీరెందుకు దేవుణ్ణి విశ్వసించటం లేదు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి నుండి పంపించబడినటువంటి వ్యక్తి. ఈయన మనందరి పాప విమోచన కొరకు ప్రాయశ్చిత్తార్థముగా మరి బలి కావాల్సినటువంటి ఆయన ఈయన అని చెప్పి ఎందుకు ఆనాడు మరి యూదులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీరందరూ నమ్మటం లేదు అని అంటే, సైతాను వచ్చి వారి హృదయములో నుండి వాక్యాన్ని ఎత్తుకొని పోతుంది. ఎవరు వస్తున్నారనంటే సైతాను వస్తా ఉంది. ప్రియులారా, ఈ దినము కూడా ఆనాడు వారు అలా ఉన్నారు, కానీ ఈరోజు కూడా మనం చూస్తే చాలామంది దేవునికి సాక్షులుగా ఉండలేకపోతున్నారు, సంపూర్ణ భక్తిలో ఉండలేకపోతున్నారు. ఎందుకు అలా ఉండలేకపోతున్నారు అని అంటే, వారి జీవితంలో నుండి వాక్యము అనేటువంటి ఆ వాక్యాన్ని సైతాను వచ్చి ఎత్తుకొని పోతుంది. ఒకసారి ఆలోచిద్దాం. దేవుని సన్నిధికి వస్తున్న కుటుంబాలకు, ప్రతినిత్యము దేవుని వాక్యాన్ని చదువుతున్న కుటుంబాలకు, ఆధ్యాత్మికముగా ఉంటున్నటువంటి కుటుంబాలలో సైతాను ఎలా రాగలదు? రావటానికి ఎలాంటి అవకాశం ఉంది అనేది మనం ఆలోచిస్తే, ఒకటి నేను చెప్పగలను ప్రియులారా, మన జీవితంలో, మన హృదయంలో ఉంటే సైతానన్నా ఉండాలి, లేకపోతే దేవుడన్నా ఉండాలి. ఖాళీగా మాత్రము ఎప్పటికీ మన హృదయం ఉండదు. దేవుడు ఉంటేనేమో సైతాన్ ఉండదు, సైతాన్ ఉంటేనేమో దేవుడు ఉండడు. మనము ఒక 25 సంవత్సరాలు వెనక్కి వెళితే ఒక మంచి పుస్తకము మనకు కనపడుతూ ఉంటది. ఇప్పుడు ఆ పుస్తకాలు పెద్దగా రావట్లేదు, కానీ నేనైతే ఎత్తిపెట్టాను, ఎక్కడో మరి ఉంటది. ఆ పుస్తకం ఏంటి అని అంటే రవి హృదయము అనేటువంటి పుస్తకం ఒకటి ఉంటుంది. రవి హృదయము, రవి అనగా సూర్యుడు అనే అర్థం. రవి హృదయములో ఆ హృదయం, ఆ యొక్క సింబల్, లవ్ సింబల్ మనకు ఆ పుస్తకంలో కనపడుతుంటది. అందులో మరి సూర్యుని కాంతి బయటపడుతూ ఉంటది. లోపల హృదయంలోకి వచ్చేసరికి అన్ని తేళ్ళు, మండ్రగబ్బలు, విషపురుగులన్నీ కూడా వరుసగా మనకు చూస్తూ ఉంటాం. ఆ వ్యక్తి ముఖం ఎలా ఉంటదంటే మచ్చలు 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 వేసి ఉంటది. అంటే వికారముగా చాలా కోపముతో ఉంటది. తర్వాత ఇంకో పేపర్ మనం తిప్పి చూస్తే ఇవన్నీ బయట ఉంటాయి, సూర్యుని కాంతి హృదయంలో పడుతుంది. ఇంకా మనము దాన్ని ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే దేవదూత ఆ యొక్క హృదయంలో ఉంటది. ఇవన్నీ బయట ఉంటాయి, ఆ యొక్క ముఖము ప్రకాశిస్తూ ఉంటది. చాలా సుందరముగా, మనోహరముగా, అందముగా ఆ యొక్క ముఖము కనపడుతూ ఉంటది. ప్రియులారా, మరి దేవుని సన్నిధిలో మనం ఆధ్యాత్మికముగా బలపడుతూ ప్రతినిత్యము దేవునికి దగ్గర అవుతున్నప్పుడు సైతాను మన హృదయంలోనికి రావటానికి అవకాశం ఉండదు. ఎప్పుడైతే మనము కొంత దేవునిలో, కొంత మరి లోకములో మనం జీవిస్తామో, మనం మందిరంలో ఉన్న కూడా సైతాను మనలో ఉంటదని చెప్పుకోవటానికి ఆశ్చర్యం లేదు. వాక్యం విననీయదు. ఇంకా ఎంత మంచి ప్రసంగం వినపడుతున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వెళుతున్నా, మన జీవితంలో సైతాను ఉంటే ఆ వాక్యము పనిచేయనీయదండి. ఆ వాక్యం పనిచేయనీయదు. అందుకనే ఆధ్యాత్మికముగా బలపడలేం. ఎంత మంచి ప్రసంగికులు ప్రసంగము వినిపిస్తున్నా మన జీవితాల్లో అది ఉపయోగకరంగా ఉండదు.
ఎందుకనంటే సైతాను మన జీవితాల్లో పనిచేస్తుంది కనుక. ఇక్కడ మనం చూస్తున్నాము, నమ్మనీయకుండా సైతాను వచ్చి వాక్యాన్ని ఎత్తుకొని పోతా ఉంది. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా యేసు దగ్గరనే ఉంటున్నారు, యేసయ్య దగ్గరనే ఉంటున్నారు. ఆయన ఊచ చేయగలవాడిని స్వస్థపరిచినప్పుడు విశ్రాంతి దినమున చేయటానికి ఇది సబబేనా అని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యో పాపం, వాడు చేయి బాగలేక సచ్చుబడిపోయి పని చేసుకోలేక ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. మరి ఎలాగో ఒకలా అగు స్వస్థపరిచాడు, ఈయన గొప్ప దేవుడు అని విశ్వసించటం లేదు. హృదయం కఠినమైపోయింది, రాతిగుండైపోయింది. దేవునిలో ఉన్న మహిమను, ప్రభావమును వారు తెలుసుకోలేక క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు. ఎంత ఘోరమో చూడండి ప్రియులారా. అందుకనే ఇంత ఘోరాతి ఘోరముగా ఎందుకు తయారైపోతున్నారు నేటి సమాజమైనా సరే, ఆనాటి వారైనా సరే అంటే సైతాను వారిలో పనిచేస్తుంది గనక. ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచిద్దాం, ఎన్ని సంవత్సరాల నుంచి మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి మనం క్రైస్తవులముగా పేరు ప్రఖ్యాతులుగాంచి జీవిస్తున్నాం. అయితే మనలో ఎవరున్నారు చూడండి. ఎందుకు అలా మాట్లాడుతున్నాము అని అంటే, క్రైస్తవులమే కానీ ఆచారాలు వదిలిపెట్టలేని వారిగా ఉంటున్నాం. క్రైస్తవులమే కానీ మూఢనమ్మకాలను విడిచిపెట్టలేని వారిగా ఉంటున్నాం. క్రైస్తవులమే కానీ ఇంకా కొన్ని మన జీవితంలో తీసేసుకోలేనివి కొన్ని కనపడుతూ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు దేవుడు ఎలాగుంటాడండి మన జీవితాల్లో? దేవుడు ఎలాగుంటాడు చెప్పండి? దారి వెంట బయలుదేరు, మరి బస్సుకి వెళదామని బయలుదేరుతూ ఉంటే పాపం ఎవరో ఒకరు తుమ్మారనుకో, వెంటనే ఆగిపోతారు. మందిరంలో సంఘ పెద్దగానే ఉంటాడు, మళ్ళీ మందిరంలో ప్రధాన పాత్ర పోషిస్తూనే ఉంటారు. మళ్ళీ తుమ్మితే ఆగిపోవడమా? ఎవరైనా ఒక మహిళ, ఒంటరి మహిళ ఎదురైతే అమ్మో ఆమె వస్తుందని చెప్పి ఆగిపోతుంది. ఏంటి అండి అన్ని? దేవుడు అంటే నమ్మకం లేదా? ఇలాంటి వాటి మీద నమ్మకమా నీకు? ఇలా ఉంటే ఎలా క్రైస్తవులమవుతాం? ఎలా దేవునిలో ఆధ్యాత్మికంగా ఎదుగుతాం? అలాంటి వాటికి నువ్వు తావిస్తున్నావు గనకనే నీ హృదయంలో సైతాను ప్రభావితముగా అది సింహాసనం వేసుకొని కూర్చున్నది. అది కూర్చున్న తర్వాత నీ హృదయంలో వాక్యము పనిచేయనీయకుండా చేస్తుంది.
మన హృదయంలో వాక్యం పనిచేయనీయకుండా చేస్తుంది. కారణం ఏంటంటే మన హృదయము సైతానుకు సమర్పించుకున్న వారిగా ఉన్నాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే స్వస్థపరచలేదండి వారిని. దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని పరిగెత్తుకుంటూ ఆయన వైపు, ఆయన వెంట పరిగెత్తుకుంటూ వస్తున్నా సరే వారికి వెంటనే స్వస్థత ఇవ్వకుండా, ఇది నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా? ఎస్, నమ్మటం లేదు మిగతా వారు. ఆయన దగ్గర ఉన్నటువంటి వారు మిగతా వారు నమ్మటం లేదు. ఆయన అద్భుతాలు చేస్తున్నప్పటికీ, ఆశ్చర్య కార్యాలు చేస్తున్నప్పటికీ, ఆయన మరి గొప్ప సువార్తను ప్రకటిస్తున్నప్పటికీ ఆయన వెంట ఉన్నటువంటి వారు నమ్మటం లేదు. కనుక మీరైనా నమ్ముతారా? వారు మేము నమ్ముతాము అని చెప్పి తెలియచేసినప్పుడు వారికి ఇద్దరికి కూడా కన్నులు ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కన్ను లేనివాడు దేవుని నమ్మి చూపును పొందాడు. చూపున్నవాడు దేవుని నమ్మక మనోనేత్రాలు గురిడితనముతో జీవిస్తున్నటువంటి వారు ఎందరో ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో మనము దేవునికి ఎలా దగ్గర అవుతున్నాం అనేది ఆలోచించాలి ప్రియులారా. మనం కళ్ళు ఉండి కూడా దేవుని మహిమను చూడక నామకార్థ క్రైస్తవులముగా జీవిస్తూ ఇంకా ఎంత మటుకు ఆయన్ను మోసపుచ్చే వారముగా మనం ఉంటాం. ఒక విషయాన్ని మాత్రం మనం తెలుసుకోవాలి, మనకు మనమే మోసపోయే వారిముగా ఉంటున్నాం ప్రియులారా. అందుకనే దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనములో మనం చూస్తే, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. నమ్మి బాప్తిసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చూడండి, దేవుని వాక్యము చాలా అద్భుతమైనటువంటి వాక్యం. నమ్మాలి. నమ్మి ఏం చేయాలి మనము అంటే బాప్తీసం తీసుకోవాలి. అప్పుడు దేవుడు మనకేమిస్తాడంటే రక్షణనిస్తాడండి, రక్షణనిస్తాడు. ప్రతి వారు కూడా దేవుని నమ్మాలి, విశ్వసించాలి, ఆయన గొప్ప దేవుడని తెలుసుకోవాలి, లోక రక్షకుడని తెలుసుకోవాలి. మన పాపముల నిమిత్తమై మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడని ఎప్పుడైతే నీవు నేను తెలుసుకొని మన అందరము పాపములను ఒప్పుకొని దేవుని సన్నిధిలో నమ్మి బాప్తీసము తీసుకుంటామో ఆయన మనల్ని రక్షిస్తాడు. ఎవరు నమ్మాలి మరి? ఎవరు నమ్మాలి అని అంటే, ఎవరిని ఆయన రక్షిస్తాడనంటే మనకు దేవుని వాక్యమే తెలియచేస్తా ఉంది.
ప్రియులారా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎవరినైనా రక్షిస్తాడు అని అంటే పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడండి. పాపము ఎవరైతే పాపములో ఉంటున్నారో, పాపములో జీవిస్తున్నారో వారిని రక్షించటానికి. ఎవరు పాపులు మరి? అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపము చేసి ఆయన అనుగ్రహించేటువంటి మహిమను, ఆయన ఇచ్చేటువంటి రక్షణను, ఆయన ఇచ్చేటువంటి ఆ మహోన్నతమైనటువంటి రక్షణ ఆనందాన్ని పొందుకోలేక దేవునికి దూరస్తులుగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి దూరస్తులుగా జీవిస్తున్నారు. ప్రియులారా, ఒక జాతి లేదు, ఒక మతం లేదు, ఒక గోత్రం లేదు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవునికి దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఇదేదో ఒక తక్కువ కులానికి సంబంధించిన వాడు యేసు ప్రభువారు అనుకుంటున్నారు. యేసు ప్రభువారు ఒక మతాన్ని బోధించటానికి రాలేదు ఈ లోకానికి. ఆయన ఒక మంచి మార్గాన్ని తెలియచేయటానికి వచ్చాడు. ఈ సత్యము ప్రపంచం నమ్మటం లేదు. ఈ సత్యము లోకము నమ్మటం లేదు, తిరస్కరిస్తా ఉంది. ఇది వారి దేవుడు, మత దేవుడు అని చెప్పి ఎన్నెన్నో హింసలు పెడుతున్నారు. పాపం వారికి తెలియక ఇబ్బందులు పెడుతూ ఉన్నారు తెలియక. ఈ దినము దేవుని వాక్యం ద్వారా మీరు తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, ఇది ఒక వర్గానికి సంబంధించిందో, ఒక కులానికి సంబంధించిందో, ఒక మతానికి సంబంధించిందో కాదు. అందరూ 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 పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. ఆయన ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు, రక్షణను ఇవ్వటానికి ఆయన రెడీగా ఉన్నాడు, కానీ పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే నీ హృదయంలో సైతాన్ ఉంది. ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో, సైతాన్ను తీసివేసుకుంటావో, దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడతావో, అప్పుడు దేవుడు నీకు రక్షణను ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ రక్షణను పొందుకోవటానికి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎందుకు మనం బ్రతుకుతున్నాము దినదినము? ఎందుకు దేవుడు మనము దినదినము ఆయుష్వంతులము అవుతున్నాము అని అంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు నీకు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ఈ చక్కటి దినాన్ని నీవు సద్వినియోగం చేసుకొని ఆయన సన్నిధిలో నీ పాపములు ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను విమోచిస్తాడు, పాపపు బంధకాలలో నుండి నిన్ను విముక్తి చేస్తాడు. ఆయన ఈ లోకానికి వచ్చింది కూడా అందుకేనండి.
ఆరోగ్యవంతులకు డాక్టర్ ఏ విధంగా ఉపయోగకరంగా ఉండడో, మరి ఆయన అంటాడు చక్కటి మాట, రోగుల కొరకు నేను వచ్చాను అని. పాపం అనే రోగముతో పీడింపబడుతున్న మన జీవితాలను యేసు క్రీస్తు ప్రభువారు స్వస్థపరచటానికి, విమోచించటానికి, రక్షించటానికి మనిషి కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని లోకానికి ఇవ్వటానికి ఆయన వచ్చాడు. కనుక తెలుసుకుందాం, ఇప్పుడైనా యేసు క్రీస్తు ప్రభువారిని విశ్వసిద్దాం, సొంత రక్షకునిగా మనం అంగీకరిద్దాం, ఆ రక్షణను మనం పొందుకుందాం. దేవుని దీవెనలు మెండుగా మనము మన కుటుంబాలు పొందుకోవాలని నేను మనస్పూర్వకంగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అమ్మా అందరికీ వందనాలు.
Hello brother.
Brother.
ఈ బ్రదర్ మన ధనరాజ్ బ్రదర్.
Okay okay.